అందరు శరణార్థులు ఎట్లున్నారు? అంతా నింబలమేనా? నేనైతే నింబలంగా ఉన్నా. ఏది సీనాన మళ్ళీ ఏమో గోజి గొంగడేసేడుకో పోయిరు అనుకుంటారా? రైట్, మళ్ళీ కొమురవెల్లి జాతరకు వచ్చిన. కొమురవెల్లి జాతర అంటేనే యావత్ ప్రపంచానికి అయితే ఎరకనే. మళ్ళీ కొత్త సంవత్సరం వచ్చిందంటే ఇక మొదలవుతుంది. మొదటి వారం మళ్ళీ జోడు జాడు తీన్మార్ జబర్దస్త్ జరిగింది. మళ్ళా ఇవాళ మళ్ళీ ఎట్లా జరిగింది, ఏమేం జరిగింది, బోనాలు ఎట్లా అయినాయి, మళ్ళీ ఎవరెవరు అగ్నిగుండాలలో దొక్కిరు, మళ్ళీ ముచ్చట్లు అయితే అన్ని అడుచుకొని మీ అందరి గురించి చూపేయనీకి వచ్చిన. చాలు పోదాం పరిగా. Shiva Sattulu అయితే మరి ఇక మొన్న బోనాలు చేసిరు. ఇలా పొద్దు పొద్దుగాల లేచి చక్క తానం చేసి మళ్ళీగా అగ్నిగుండాలలో పోయి మంచిగా బండారు వేసుకొని మరి జోరు జారు తీన్ మారైతే రెడీ కూడా అడుచుకుంటే మరి యాడికెళ్ళి వచ్చిర్రు. స్వామి నమస్తే. ఏం పేరు స్వామి నీ పేరు?
నమస్తే అండి. శివస్వామి.
శివస్వామి. ఏ ఊరు మీది?
నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. ఎప్పుడు వచ్చినా, ఎవరెవరు వచ్చిర్రు, ఎంతమంది వచ్చిర్రు?
నిన్న వచ్చిన మేము 30 మంది వచ్చినాము. గత 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి వస్తున్నాం మేము. కొమురవెల్లి జాతర, మల్లికార్జున స్వామి అగ్నిగుండాలు, బోనాలు, పట్నాలు, ఒడిబియ్యాలు స్వామి వారికి సమర్పిస్తాం ప్రతి సంవత్సరం వచ్చి. ఇప్పుడు అగ్నిగుండాలు దొక్కినాము, దేవుని దర్శనం చేసుకున్నాం, కొండపోచమ్మ కాడికి వెళ్ళిపోతాం.
సవలతులు ఎట్లెట్లున్నాయి ఇక్కడ కొమురవెల్లి కాడ?
సౌతులు అంటే మంచిగానే ఉన్నాయి.
అగ్నిగుండాలు మంచిగా సౌలభ్యం చేసిర్రా?
అన్ని మంచిగా ఉన్నాయి.
దర్శనం ఎట్లా అయింది?
దర్శనం కూడా మంచిగా అయింది. కాకపోతే పబ్లిక్ వల్ల కొద్దిగా లేట్ అయింది. కానీ
అంటే శివసాత్రకి ఏమైనా ఫ్రీగా పంపిస్తురా? అందరు టికెటేనా?
ఎవరికైనా ఫ్రీనే.
ఫ్రీనే.
టికెట్ అంటే ఫ్రీ అనేది దర్శనానికి డబ్బులు, టికెట్ వేరే ఉంది. మేము ఫ్రీ దర్శనం వల్ల వెళ్ళిపోయినా, కాకపోతే కొంచెం రిస్క్ ఉంది. ఇక స్వామివారి దర్శనం కోసం తప్పదు, ఇక మేము అన్ని ఓర్చుకుంటాం వస్తాం.
రిస్క్ ఉంది.
అట్లా
కొమురవెల్లి గురించి చెప్పమంటే ఒక రెండు ముచ్చట్లు ఏం చెప్తావు ఇంతకు?
కొమురవెల్లి మల్లన్న స్వామి దయ మా మీద ఉండాలి, అందరి మీద ఉండాలని కోరుకుంటున్నా. స్వామివారిని అందరూ దర్శనం చేసుకోండి. బండారి దేవుడు మంచి జరుగుతుంది, ఎవరికైనా అన్ని శుభం జరుగుతాయి.
రైట్. మళ్ళీ అవ్వ నడుచుకుంటే యా ఊరికి వెళ్ళి వచ్చింది, ఎప్పుడు వచ్చింది అవ్వ? నమస్తే. ఏం పేరు నీ పేరు?
నమస్తే. లలిత.
ఏ ఊరు మీది?
గుమ్డెల్లి.
గుండెల్లా? ఉసినేమో మహేశ్వరం దగ్గర ఉన్న గుండెల్లా. ఎవరెవరు వచ్చిర్రు, ఎంతమంది వచ్చిర్రు?
8 మంది వచ్చినాం.
అవునక్క, మొత్తం బండారు వేసుకున్నావు, నీకు దేవుడు వస్తాడా? ఏం దేవుడు వస్తాడు?
అవును, నరసింహస్వామి.
ఓయమ్మ, నేను దూరం ఉంటారా నాయన. నరసింహస్వామి అంటే ఉగ్ర రూపం మొత్తం ఎట్లుండదు అనుకుంటుంది, మామూలుగా ఉంటది.
ఉగ్రరూపం.
అవును, ఎన్ని గంటలకు వెళ్ళినావు అక్క మీ ఇంటికాడికి వెళ్ళి?
మొన్న వెళ్ళిన తమ్మి.
మొన్న వెళ్ళినావు, బేసారం నాడు వెళ్ళినావు, శుక్రవారం వెళ్ళావు, ఇల్లు ఇడిచిపెట్టినావు, ఆకలి ఇడిచిపెట్టినావు, ఇంట్లో టీవీ ఇడిచిపెట్టినావు, వచ్చినావు.
శుక్రవారం. అన్ని ఈయనకన్నా ఎక్కువ లేదుగా.
ఎవరెవరు వచ్చారు మరి? ఎప్పటి నుంచి వస్తున్నావు అక్క కొమరేలికి?
నేనా 38 ఏండ్లు.
38 ఏళ్ళ సంధి.
నువ్వు పుట్టలే.
అంటే నువ్వేమన్నా బస్సు కట్టినావా లేక మరి బస్సుకు వచ్చినావా?
బస్సు కట్టినా.
బస్సు కట్టినావు. మరి కేసీఆర్ ఇంత ముందుకు బస్సు ఫ్రీ పెట్టిండా?
పెట్టిండు.
కేసీఆర్ పెట్టినాడు. ఎవరు పెట్టిండు బస్సు ఫ్రీ?
బస్ ఫ్రీ ఏమలే పెట్టలే.
ఏం పెట్టలే. అంటే రేవంత్ రెడ్డి ఫ్రీగా పెట్టిండు కదా, దాంట్లో రాకపోయినావు ఎందుకు?
కేసీఆర్ రాలే రాలే. ఇక ముల్లెల మూటలు ఉంటాయి కదా అట్లా.
జాతర కోత గిన్నె ఉంటది, పొయ్యి ఉంటది, ఎంబడి అన్ని సామాన్లు ఉంటాయి, కానీ బస్సు కట్టుకొని వచ్చినావు.
పోయి అవన్నీ ఉంటాయి.
మళ్ళీ ఎట్లుంది సౌలత్ ఈడ?
ఇక ఉన్నది మంచిగానే.
మంచిగానే ఉందా? ఏరి ఊరోళ్ళు అందరు మీ ఊరోళ్ళేనా?
ఇంకున్నారు వాళ్ళందరినీ దింపుడైతే దింపు, వాళ్ళు కూడా మనోళ్ళే.
వీళ్ళు కూడా మీ వాళ్ళేనా? రైట్. గీ అక్కను కూడా అడుచుకో. ఏం పేరు అక్క నీ పేరు?
కవిత.
ఏం చేస్తుంటావు అక్క?
నేనా డ్యూటీ చేస్తా.
డ్యూటీ చేస్తావు. ఏడ చేస్తున్నావు కొలువు?
రామంతపురం.
ఏ ఊరు మీ ఊరు?
రామంతపురం.
పట్నమేనా? ఎప్పుడు వచ్చినావు అక్క కొమరేలికి?
పొద్దునొచ్చిన.
ఎప్పుడెప్పుడు వస్తావు అక్క?
నేనా ఈ సంవత్సరానికి ఒకసారి.
సంవత్సరానికి ఒకసారి. ఫస్ట్ వారం తప్పకుండా వస్తావా?
ఏం లేదు అట్లా అని, ఎప్పుడంటే అప్పుడే.
కానీ ఈసారి మొదటి వారం వచ్చినావు. ఏమని మొక్కినావు అక్క దేవుణ్ణి?
అందరు మంచిగా ఉండాలి, నా పిల్లలు మంచిగా ఉండాలని మొక్కిన.
నీకు దేవుడు వస్తాడు అక్క? ఎన్ని ఏళ్ళ సంది వస్తుండు?
వస్తాడు. ఇప్పుడు 11 ఏండ్లు.
11 ఏండ్లు. ఓయమ్మో, 11 ఏండ్ల సంది. మళ్ళీ సార్ సార్కి వస్తావా కొమరేలికి?
వస్తాం.
మళ్ళీ ఈడికెళ్ళి ఏడిపోతావు?
ఇక ఏం లేదు, ఇంటికే.
ఇంటికే.
కొండపోచమ్మ పోయి వచ్చినాం మొన్ననే, కానీ ఇంటికే ఇక ఇప్పుడు. ఇక
అంటే వస్తే వస్తే కొండపోచమ్మ కాడికి పోయి చక్క కొమరేలికి వచ్చినావు.
అక్కడే ఇంటికి మొన్న వచ్చి పోయినాము.
మరి మేడారం పోలేవా?
పోలే పోలే, మేము ఎండాకాలంలో పోతాం.
ఎందుకు? ఎండాకాలంలో పోతావు. రైట్. అక్క అయితే మొన్న వచ్చిందంటే ఏదేమైనా కానీ కొమరేలి కాడికి అయితే ప్రతి సంవత్సరం అయితే వస్తుందట. మరి అందరు నడుచుకుంటూ నన్ను నడుచుకుంటూ లేదు అంటుంది. అక్క బాగున్నావా?
నా పేరు స్వర్ణలత.
ఏం పేరు నీ పేరు?
స్వర్ణలత.
స్వర్ణలత, బహదూర్పల్లి.
బాదర్పల్లి. శుక్రవారం పొద్దుమికే వచ్చినాం, బండారు ఎక్కే ఇచ్చినాం, తోటి Shiva Sattulu వచ్చినాం, కలిసి మెలిసి
ఎవరెవరు వచ్చిర్రు? తోటి Shiva Sattulu అందరు కలిసి వచ్చిర్రు. ఏమని మొక్కినావు అక్క ఇంతకు?
ఉంటది.
మొక్కినా ఒక మొక్కు అవుతుందని.
అవుతుందని. ఎన్ని ఏళ్ళ సంది వస్తున్నావు కొమురవెల్లికి?
వస్తున్నా 10-11 ఏళ్ళ సంది వస్తున్నా. 20 ఏళ్ళ సంది దేవుడు వస్తుండు.
సవలతులు ఎట్లున్నాయి మరి? సవలతులు ఎట్లున్నాయి?
అంత బాగానే ఉంది, కానీ నూక్కోవద్దు, జర తోసలాట కావద్దు, జర అంతా భక్తులు జర నిదానంగా వెళ్ళాలి.
అంత మంచిగానే ఉంది.
దేవుడు ఎక్కడ కూడా మనుషులనే ఉంటాడు, తోసుకోవద్దు.
తోసుకోవద్దు, నిమ్మలంగా ఉండాలంటావు.
పెద్ద మనుషులు నిమ్మలంగా ఉండాలి.
రైట్, మంచిగా అయిందా దర్శనం?
మంచిగా అయింది. బోనాలు ఎక్కించినాము, బండారు ఎక్కించినాము, బోనాలు ఎక్కించినాము, ఎల్లమ్మకు మల్లన్నకు బండారు ఎక్కించినాము, బియ్యాలు పోసినాము, సదరపటం తొక్కినాము, అగ్గిగుండం తొక్కినాము, గంగరం చెట్టు కాడ పటం వేయించుకున్నాము.
అయింది, ఇక పోతున్నావు.
మంచిగా అయింది సంబరంగా.
రైట్, మరి ఇంకొక Shiva Sattulu కూడా చాలా మంది ఎవరు మరి పెద్ద మనిషిని కూడా రెండు ముచ్చట్లు నడుచుకుంటే. పెద్ద మనిషి నమస్తేనే.
నమస్తే, నా పేరు మల్లాననే.
ఏం పేరు నీ పేరు? మళ్ళానే. ఓయమ్మ, నా పేరు పెట్టుకుంటేనే. ఎట్లున్నావే?
అంతా మంచిగానే ఉంది.
ఏ ఊరు మీ ఊరు?
మగల్పల్లి, ఇబ్రహీంపట్నం.
మంగళపల్లి. ఊరిని అవ్వ మనోళ్ళేరు దూరం అనుకురని. మళ్ళీ ఎట్లు రూలర్ అందరు మంచిగురా?
అంతా మంచిగానే.
ఎవరెవరు వచ్చిరే?
మేము మా ఫ్యామిలీ మొత్తం గణాదులము, గురులము, డీసీఎం కట్టుకొచ్చినాం.
ఏం కట్టినావు? డీసీఎం కట్టుకొని వచ్చినావు. మీ అందరికీ ముచ్చట చెప్తా. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అయ్య డోలు కొడుతుంటే నేను తాళాలు కొడుతుంటే వెంకటికి బాలపురం రామ్లామ్ అని ఉంటుండే. ఇగో ఒక్కసారి ఏం చేసింది అంటే నీ కొడుకుని తోలుకొచ్చినావు అని చెప్పేసి కిరాయి తోలుకొస్తే అప్పటిసారి మేము బంద్ చేసినాం వాళ్ళు ఎంబడి. ఇక తర్వాత ఏం చేసినాం అంటే ఎక్కడ బుర్రలో కలాం ఉంటుంటే గామ ఎంబడి కొమరేలకి వచ్చిన. మొత్తం మీద మనకి ఎట్లా అనిపిస్తుంది అయ్యాలా?
అంతా మంచిగానే ఉంది. ఇప్పుడు 13 ఏళ్ళు ఏ డేటాకు వస్తాం ఫస్ట్ అగ్గుండాలకి అన్ని ప్రతిసారి అగ్గుండాలకి వచ్చి అంతా మంచిగానే ఉంది.
తొక్కినావా అగ్నిగుండాలు? మంచిగున్నాయా సవలతులు?
అన్ని మంచిగానే ఉన్నాయి, అంతా మంచిగానే ఉంది.
అన్ని మంచిగానే ఉన్నాయి అంటావు. రైట్, మరి పోయేస్తా.
మంచిది, పోయిరా.
రైట్, మరి ఇంకొక అవ్వ అందరు నడుచుకుంటున్నా నన్ను నడుచుకుంటలేడు. ఈ తాపు ఉన్న వచ్చే తాపు ఉంటున్నా పోతున్నా నాకే తెలియదు అని ఏమన్నా కానీ రెండు ముచ్చట్లు పెడతాను నా దగ్గరకు వచ్చింది. అవ్వ నమస్తే, ఏం పేరు నీ పేరు?
అవును, ఆంజనేయులు.
ఆంజనేయులు. నీ పేరు?
నా పేరే అంజమ్మ.
నీ పేరు అంజమ్మనా? ఎట్లున్నావు?
మంచిగానే ఉండా.
ఎంతమంది నీ కొడుకులు బిడ్డలు?
ఒక్క కొడుకు ఒక్క బిడ్డ, ఇద్దరు దయ్యరు.
పెళ్ళిళ్ళు అయినాయా? కొమ్రేలకి ఎన్నిసార్లు సందొస్తున్నావు?
ఒక్కటేసారి వచ్చి చూతాం చూతామని ఇప్పుడు భయపడి సిగాలు ఊతారని లెస్స భయం నాకు.
ఉరిని అవ్వ ఇప్పటివరకు రాలేవా? ఉజిని అవ్వ Shiva Sattulu ఎంబడి ఉంటే భయం ఎందుకే అమ్మ? భయం తెగపోతుంది.
మొత్తం రుద్దిరు నాకు, వద్దంటే రుద్దిరు నాయన, ఏం చేతు
బండారు రుద్దుకుంటే నీ దగ్గర ఉండేదన్నా ఉంటది కదా, అది అంత వారిపోతుంది.
అట్ట నాకు తెలియక నేను వద్దని పక్కలు పక్కలు తిరుగుతున్నా. తిరిగితే పట్టుకొచ్చి పొర్లు ఇచ్చిర్రు అండ్ల పసుపుల.
మరి ఏమని మొక్కినావు?
దేవునికి మొక్కిన, నా పిల్లలు మంచిగా ఉండాలి, నేను చేసిన కాపురం మంచిగా ఉండాలి, నాకు సంతోషం కావాలి, నీ దానికి చేతనైన రోజులు వస్తా స్వామి అని మొక్కిన.
ఏమని మొక్కినావు? నీకు ఒకటి ముచ్చట తెలుసా?
తెలియదు,
కొమరేలను మల్లలను కోరుకుంటూనే ఆడపిల్లలు వస్తారు, కొడుకులు వస్తారు, అంత మంచిగా ఉంటది.
కోరుకున్నా.
నిమ్మలంగా బండారు పెట్టుకున్నావుగా, ఇక ఓ మళ్ళా పోయేస్తా.
బాగుండే బాగుండు నాయన.
మా అవ్వ అయితే కోరిక తెల్లారినట్టుంది. మా అక్కలు అయితే మరి జోరు జారు తిని మరి అడక వేస్తారు అడుచుకుంటారు. అక్క నమస్తే,
కొమురవెల్లి మల్లన్న జాతరకి వచ్చినాం, పొద్దున్న వచ్చినాం.
ఎప్పుడు వచ్చిర్రు అక్క? పొద్దున వచ్చిర్రు. ఎవరెవరు వచ్చిర్రు, ఎట్లు వచ్చిర్రు?
మా అమ్మ, మా ఇద్దరు అక్కలు, మా పాప.
నీకు దేవుడు వస్తాడు అక్క?
రాడు. మా అమ్మకు వస్తాడు.
ఏం రాడా? బండారు ఇంత పెద్ద పెట్టుకున్నావు.
ఇక మా అమ్మకు వస్తాడు, మా అక్కకు వస్తాడు.
కొమురవెల్లికి వస్తే బండారు ఇట్లా పెట్టుకోవాలంటావు.
బండారు పెట్టుకుంటా.
చెల్లె ఏం పేరు నీ పేరు?
కీర్తన.
ఎట్లున్నావు? ఏం చేస్తుంటావు?
మంచిగున్నా, చదువుతున్నా.
కొమురవెల్లికి ఇంతకు ముందుకు ఎప్పుడన్నా వచ్చినావా? ఇదే ఫస్ట్ సారా?
మస్తు సార్లు వచ్చిన ఇప్పటికి.
మస్తు సార్లు వచ్చినావు. ఎందుకు రావాలనిపిస్తుంది కొమురవెల్లికి?
ఆయన ఉండు కాబట్టి ఆయన దగ్గరకు వచ్చి దర్శనం చేసుకోవాలనిపిస్తుంది. మంచిగా చూసుకుంటాడు కాబట్టి రావాలనిపిస్తుంది.
బండారు మల్లన్న కాబట్టి రావాలి.
ఓయమ్మో, ఈమె కూడా కొమురవెల్లి మల్లన్న నాకు పెద్ద ఫ్యానే ఉన్నట్టుంది. ఏం చెప్తావు కొమురవెల్లి మల్లన్న గురించి చెప్పమంటే రెండు మాటలు.
ఆయన లోక కళ్యాణాన్ని గురించి బండారు తీసుకొచ్చి.
ఆదుకున్న వచ్చిండు కాబట్టి అడుక్కున్న వాళ్ళకి కొంగు బంగారం అయి చూస్తాడు. ఆయన నమ్మొచ్చిన వాళ్ళని కొంగు బంగారం అయ్యేటట్టు చూసుకొని మంచిగా చూస్తాడు.
మీ అమ్మ బాగా నేర్పిస్తున్నాడు నీకు ఇంటికాడ. అవ్వ నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. పుష్ప.
ఎట్లున్నావు? ఏ ఊరు మీది?
బాగున్నా. మాది రామంతపూర్.
రామంతపూర్, పట్నంలో ఉన్న రామంతపూర్. ఎన్నేళ్ళ సంతోషుడు దేవుడు నీకు?
50 ఏళ్ళు.
ఓయమ్మో, నా వయసు కూడా లే, 50 ఏళ్ళ సంది దేవుడే వస్తున్నట
దేవుడు వస్తుండు కాదు, నేను ఇడికి రావట్టి 50 సంవత్సరాలు.
వీడికి రావట. మరి దేవుడు ఎప్పటి సంది వస్తుండు?
దేవుడు రావట్టి 30 ఏళ్ళు అవుతుంది.
మరి ఎట్లా అనిపిస్తుంది ఇంతకు మళ్ళీ కొమురవెల్లికి వస్తే?
నాకు కొమురవెల్లి మాది కొండ పోషమ్మ నాకు ఇష్టమే.
ఇష్టమే. వీడికి రాకపోతే కాళ్ళు ఊకోవు, చేతులు ఊకోవు.
దుంకులాటని.
ఎట్లుంది మరి సవలతు?
బాగుంది.
మంచిగా ఉందా? మరి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం నుంచి ఏమైనా ఉచితంగా రూమ్లు ఉన్నాయా లేక ప్రైవేటేనా?
అంతా ప్రైవేటే కానీ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ ఆడ పబ్లిక్ని కంట్రోల్ చేసే సిస్టమ్ అయితే మారతలేదు. ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ నుంచి గవర్నమెంట్ అయితే రూల్ మార్చి పబ్లిక్ని కంట్రోల్ చేయాలని అదొక్కటే అంతే. ఆడ తొక్కుకొని చచ్చిపోతున్నారు అన్న లోపల. మరి పోలీసు వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళని కూడా కేర్ చేస్తలే, వాళ్ళనే కింద ఎత్తేసి నూకేసి జనాలు అంటున్నారు.
అంటే పోలీసు వాళ్ళు లేరా ఆడ?
సో కంట్రోల్ చేసే సిస్టమ్ అనేది కొంచెం క్రిటికల్గా టైట్గా పెడితే ఇంకా బాగుంటది.
ఓ తెలంగాణ సీఎం రేవంత్ సారు, ఏదేమైనా కూడా దేవాలయాల కాడ భక్తులు నెట్టుకోకుండా జర మంచి సిస్టమ్ తీసుకొచ్చి దర్శనం చేసుకున్నట్టు చేస్తే బాగుంటది అని చెప్పేసి మా చెల్లె చెప్పింది. నేనైతే ఏం చెప్పలే. రైట్, మళ్ళీ నువ్వు గోసి గొంగడు వేసుకొని నువ్వు వార్తలు చేస్తే నేను గొంగడు కొనుక్కొనే పోతా అని చెప్పేసి మా అక్క గొంగడు వేసుకుంది. అక్క నమస్తే, ఏం పేరు అక్క నీ పేరు?
నమస్తే అన్న. భవానీ.
ఎట్లున్నావు?
మంచిగా.
మా నా గొంగడు నువ్వు వేసుకున్నావు,
మాకు కూడా కొనుక్కోవాలనిపించింది తను.
కొనుక్కోవాలనిపిస్తున్నా. అది ఎందుకు కొనుక్కున్నావు అక్క గొంగడు? ఇంతకేం చేస్తావు గొంగడితోటి?
అమ్మవారి కళ్యాణం చేస్తాం. అమ్మవారి కళ్యాణం చేస్తాం.
అమ్మవారు కళ్యాణం చేస్తాం. ఎవరెవరు కళ్యాణం చేసి గొంగడు వాడతారు అక్క?
ఎల్లమ్మది, మల్లన్నది, అందరిది చేస్తాం.
ఏ కళ్యాణం చేసినా గొంగడి కావాలంటావు, గొంగడి కింద వర్షి పటం వేస్తారంటావు, మీద పూలు రాస్తారంటావు, ప్రతిదానికి గొంగడి అవసరం అంటావు.
గొంగడి కావాలి అంట.
మరి నా ఎంబడి వస్తావా?
అవసరం. వస్తా.
గొంగడి సీనన్న తోడు గొంగడి, ఏం పేరు నీ పేరు?
భవానక్క.
ఆ గొంగడి భవానక్క అని పెట్టి ప్రోగ్రామ్ చేపిస్తా. మరి ఎట్లా అనిపిస్తుంది? ఎప్పుడు వచ్చినావు కొమరేలికి?
శుక్రవారం, శనివారం మబ్బులు వచ్చినాం.
శనివారం మబ్బులు వచ్చారు. ఎవరెవరు వచ్చారు?
మా మరిది బస్సు తీస్తాడు, బస్సులో వచ్చినాం.
బస్సు తీసాడు. ఏం పేరు ఆయన పేరు?
గుడ్ల వెంకటాచలం, ఓల్డ్ సిటీకి వెళ్ళి.
ఏ ఊరికెళ్ళి? ఓల్డ్ సిటీకి వెళ్ళి. మరి అంత మంచి దర్శనాలు అయినాయా?
అన్నీ మంచిగా అయినాయి.
అగ్నిగుండాలు దొక్కినావా?
తొక్కినా.
ఏమని మొక్కినావా అక్క?
మా కొడుకులకు మంచి జాబ్ రావాలని మొక్కి.
మరి నాకు వద్దా కొలువు?
రావాలి తమ్మి, మీరు మంచిగుంటేనే కదా మేము కూడా మంచిగుంటే.
రైట్, ఏదేమన్నా కానీ మా కొడుకులకు మాత్రం మంచి కొలువు రావాలని మొక్కిందట ఈ అక్క నడుచుకుంటా. అక్క నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే తమ్మి. సత్యమ్మ.
సత్తమ్మ, ఎట్లున్నావు?
మంచిగానే ఉన్న తమ్మి, కాళ్ళ నొప్పులతోని.
అమ్మ కాళ్ళ నొప్పులు వచ్చినాయి.
చాలా వచ్చినాయి కాళ్ళ నొప్పులు.
ఎన్ని రోజులై కాళ్ళ నొప్పులు వచ్చి?
4 ఏండ్లు అవుతుంది.
మన దగ్గరకు వస్తావా? కాళ్ళ నొప్పులు బంద్ చేస్తా?
వస్తా తమ్మి, వస్తా.
నిజంగా వస్తావా? ఊరిని అవ్వా. మీ అందరు తెలియని ముచ్చట ఏంటంటే కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి అనేది ఇప్పుడు నేను చెప్తాను. కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయంటే అక్క, ఏది కనిపిస్తుంది లటుక్కు రెండు లోపల వేసినట్టు నువ్వు, బరువు ఎక్కువైంది అందుకే కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. నేను కూడా నీ లెక్కనే 104 కిలోలు ఉండే మొత్తం లోపల ఉన్న తీసేసి నీకు ఇట్లా సన్నం అయిన ఇప్పుడు.
మరి ఎట్లా తమ్మి ఇట్లా నేను ఏం చేయాలి?
ఏం లేదు అక్క, బరువు తక్కువ, బరువు ఒక్కటి తక్కువ చేసుకోవాలి అంతే, సరేనా?
కడతా అంతేనా? ఒకటే పూట తినాలనా?
ఓయమ్మో అట్లా తిండి మానేసేవమ్మా, గద పని చేయకు. బక్క కావాలని చాలా మంది నీళ్ళు తాగితే సన్నమైతా యూట్యూబ్లలో చూసి అడ్డమైన రోగాలు తెచ్చుకుంటారు. అసోంటి దగ్గర కోకురి ఏమైనా కావాలంటే నన్ను అడుగురు, నేను చెప్తా. నా నెంబర్ మా పిల్లగాడు చెప్తాడు, సరేనా? మరి కొమరేలకి వచ్చినా ఏం మొక్కినావు చెప్పిగా?
నేనా ఏం మొక్కలు తమ్మి, నా మూడు మన కొడుకు బిడ్డలు అందరూ మంచిగా ఉండాలని మొక్కిన.
నీ కొడుకులు బిడ్డలే మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండొద్దు ఇక.
ఏ ఉండాలి తమ్మి, నువ్వు కూడా తమ్మి, నా తోడ పుట్టిన తమ్ముని లెక్క తిను, మళ్ళా నువ్వు కావా?
మళ్ళా సూపర్. మా అక్క అయితే రెండు ముచ్చట్లు మంచిగా చెప్పింది. కాకపోతే కాళ్ళ నొప్పులు వచ్చినాయంటే మా అక్కకి అయితే మంచి మంది అయితే నేను చెప్తా.
చెప్పు తమ్మి.
ఏదేమైనా గొంగడి వేసుకోగానే నాకెందుకో ప్రేమ లెస్స పుట్టింది వీళ్ళతోటి ముచ్చట అరుచుకోవాలని. పెదవాసి నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే స్వామి. గుడ్ల వెంకటాచలం,
గుడ్ల వెంకటాచలం. చెప్పాలి మరి నింబలంగా కంకణాలు వేసుకున్నావు, మెడల ఏమంటారే గవ్వల సన్న, ఇది ఈరగోల.
గవలతండ, ఈరగోల.
ఎందుకంటే శివసత్తులకి ఈరగోలు ఉంటేనే ఏమంటారు పటంలో కోనికి ఇవన్నీ ఉంటాయి. అవును, నాకు రెండు ముచ్చట్లు నేను అడుగుతా చెప్పాలి. ఇంతకు నిన్న మొన్న యూట్యూబ్లో చాలా మంది దేవుడు వచ్చినా రాకున్నా మొత్తం ఆగమాగం చేస్తారు, వాళ్ళ గురించి ఒక రెండు ముచ్చట్లు ఏం చెప్తావే?
ఎవరి చేతులతో వాళ్ళు చేసుకుంటుర్రు, అది ఎవరి గుంతలు వాళ్ళే తవ్వుకుంటారు కాబట్టి వాళ్ళే పడుతురు ఆ గుంతల.
ఎవరు గుంతలు ఆలేదు ఓడుకుంటుర్రు.
మనం ఎంత ఉన్నామో అంతే ఉండాలి. అద్దు మీడితేనే ఇలాంటి అనర్థాలు చాలా జరుగుతాయి. అలాంటి అనర్థాలు జరగొద్దంటే మన అద్దుల్లో మనం ఉండాలి. దేవుడు మనకి ఎంత ఉండో మనం అంత ఉంటేనే చాలు.
అంటే ఇంకొకటి నేనేం అడుగుతా అంటే, నేను చిన్న ఉన్నప్పటి సంది ఇప్పటికి ఒక 22 ఏళ్ళ సంది కొమరేలు జాతరకు వస్తున్నా. ఏ శివసత్తి వచ్చినా కూడా ఏ టీవీ ముంగడికి రాకపోతుంటే, టీవీ వాళ్ళు వచ్చినా కూడా వద్దురా నాయన టీవీలు వేస్తారని పక్కకి వెళ్ళిపోతుంటాయి. ఇప్పుడు ఎందుకు టీవీ వాళ్ళు రాగానే ప్రతి శివసత్తి గారు చాలా మంది ఆ శివ ముగ్గుంటే కూడా నన్ను తీరో నన్ను తీరో అంటారు. ఎందు గురించి అంటావు? వాళ్ళ గురించి ఏం చెప్తావే?
ఫేమస్ కావాలని తయారు చేసుకుంటారు, అట్లా
ఆ ముచ్చట అయితే సూపర్ చెప్పినావు, ఫేమస్ కావాలని.
చేసుకుంటారు.
నేనేం అడుగుతా అంటే ఎంత ఫేమస్ అయినా కూడా దేవుడు ఎట్లా చూడాలో గట్లనే చూస్తాడు, అంతేనా?
రైట్, మళ్ళీ ఎవరెవరు వచ్చిర్రు?
మా ఫ్యామిలీ మొత్తం వచ్చినాం.
అందరు వచ్చిర్రు. ఏం కట్టుకొచ్చినావు?
బస్ కట్టుకొచ్చిన.
బస్ కట్టుకొని వచ్చినావు. మరి వచ్చేతాప మరి నీ ఎంబడి నన్ను పుకాట్లో తోలుకొస్తావా?
మళ్ళా సార్ ఖచ్చితంగా తోలుకొచ్చు.
నిజంగా?
ఖచ్చితంగా.
ఓ పిల్లగా వచ్చేసారి నువ్వు అవసరం లేదు, నాకు దొరికిండు. వీళ్ళ ఇంటికి పోతే నింబలంగా అన్ని జాతరలు చూసొస్తా. నిజము గిసొంటలు ఎంబడి జాతర పోతే కొమరవెల్లి, కొండపోచమ్మ, యాదగిరిగుట్ట, ఐలేన్ అన్ని తిరిగి రావచ్చు. అక్బరా నాయన 1500కి ఒక మనిషి. రైట్, మళ్ళీ వచ్చేసారి వస్తా.
మంచిగా.
ఈ అక్కనైతే రెండు ముచ్చట్లు అడుచుకుంటే ఈ అక్కను చూసి అచ్చం కలెక్టర్ అమ్మ లెక్కనే ఉంది. అక్క నమస్తే.
నమస్తే.
ఎవరు అక్క మీది?
హైదరాబాద్.
హైదరాబాద్కి వెళ్ళి వచ్చినావా? ఎవరెవరు వచ్చిర్రు అక్క?
మా చుట్టాలు.
మీ చుట్టాలు అందరు. ఏం చేస్తుంటావు అక్క?
ఏం లేదు, దర్శనం తీసుకున్నాం.
దర్శనం తీసుకురు. ఏమని మొక్కినావు ఇంతకు దేవుణ్ణి?
ఏం మంచిగా ఉండాలి.
మంచిగా ఉండాలని. అంటే ఇదే ఫస్ట్ సారి వచ్చినా, ఇంతకు ముందుకు ఎప్పుడన్నా వచ్చినావా?
ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. అంటే ఇప్పటి వరకు కొమరవెల్లికే రాలే. మరి ఎట్లా అనిపించింది?
మహారాష్ట్ర.
మహారాష్ట్రకి వెళ్ళి వచ్చిందా? అక్క నీ పేరేం పేరు?
నా పేరు గీత.
ఎట్లున్నావు?
మంచున్నందుకు దర్శనానికి వచ్చిన.
ఎందుకు మళ్ళీ మహారాష్ట్రకి వెళ్ళి వచ్చినామని కొమరవెల్లికి తీసుకొచ్చి దర్శనం చేపియాలనుకున్నావు?
తెలవాలి కదా, మన మల్లన్న గురించి కూడా వాళ్ళకు కూడా తెలవాలి కదా అని తీసుకొని వచ్చిన.
వావ్.
వాళ్ళకి కూడా మనది ఏంది, మన సంస్కృతి ఏంది అన్ని తెలవాలి కదా. మనం తుల్జాపూర్కే పోతాం కానీ అక్కడ వచ్చి మా వీళ్ళు మల్లన్న గురించి కూడా తెలుసుకోవాలి. అక్కడ పోయి అందరికి చెప్పుకోవాలి. అన్ని చూపించిన మా అక్కకి.
ఇన్నారా అక్కలంటే గిట్లు ఉండాలి. మళ్ళీ చెల్లె మహారాష్ట్రలో ఉంటదంట. మరి అక్కడ పోయినప్పుడు నాకు తుల్జాపూర్ అమ్మవారి దర్శనం చేపిస్తుంది కాబట్టి హైదరాబాద్కి వచ్చినాక కొమరవెల్లికి తీసుకొచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసినాక అట్లనే మల్లన్న స్వామి దర్శనం కూడా చేయించినాను. రెండు ముచ్చట్లు చెప్పింది. రైట్, మళ్ళీ జోరు జారుగా తీన్ మారు Shiva Sattulu అందరు పోయమ్మ ఎప్పుడు వచ్చిరే మార్చుకుంటా. శరణార్థి స్వామి.
శనార్థి శివ శనార్థి, బాగున్నాం అంత మంచిది.
ఎట్లున్నావు? ఎవరెవరు వచ్చారు స్వామి?
నేను, మా గురువు, నా పిల్లలు, నా మన్మరాన్లు అందరం వచ్చినాం.
ఎంతమంది వచ్చిర్రు?
మేము 60 మంది వచ్చినాము.
ఓయమ్మో, ఎన్ని వద్దుల సంది వస్తున్నావు కొమరవెల్లికి?
దగ్గర దగ్గర నేను 22 సంవత్సరాల నుంచి వస్తున్నా.
22 ఏళ్ళ సంధి. మరి ఎట్లా చేసిర్రు, ఏమేం చేసిర్రు, జాతర ఎప్పుడు షురు అయింది, ఇంటికాడికి వెళ్ళి ఎప్పుడు వెళ్ళినావు?
22 ఏళ్ళ నుంచి. ఎప్పుడు అంటే మనకు సంక్రాంతి ఏ రోజు నిలబెడతారో ఆ రోజు సట్టి వారాలుగా పట్టుకుంటాము. ఆ రోజు నుంచి వాళ్ళ అగ్గిగుండాలు దొక్కేదాకా ఒక్క పూట భోజనం చేస్తాము. అన్నీ ఒక పొద్దుతోటి నీట్గా ఉంటాము, నిష్టగా ఉంటాము. ఇవాళ శనివారం రోజు స్వామి దగ్గరకు వచ్చి దుమ్ముగాళ్ళ బియ్యము బండారి ఎక్కించి ఆదివారం రోజు పట్నం వేసుకుంటాము, ఎల్లమ్మకు బోనం చేస్తాము. మళ్ళీ వాళ్ళ సోమవారం రోజు ఆ స్వామివారి అగ్నిగుండాలు దొక్కి ఈ కార్యక్రమం ఇక్కడ ఆయన మొక్కులు అప్పచెప్పినాక కొండపోచమ్మ దగ్గరికి వెళ్ళి ఈ నెల రోజులున్న ఒక పొద్దులు అక్కడ వదులుకొని రేపు ఎవరెవరు సోమతకు తగ్గట్టు వాళ్ళు అమ్మవారికి చేసుకుంటారు.
అంటే ఇంటికాడికి వెళ్ళి షురు అయిన సంధి, నీసు ముట్టకుట్ట ఏం ముట్టకుట్ట నిజంగా మొత్తం కొమరవెల్లి కాడ అన్ని అయిపోయిందాక ఇది నిజమేనా?
ఇది చాలా నిజం, వెనకటికి అయ్యేది. కాకపోతే ఇప్పుడు కొందరు, ఎందుకంటే చెప్తే కూడా అందరు బాధపడతారు. కొంతమంది మా దాంట్లో వాళ్ళు కూడా కొందరు ఏంటంటే ఏం కాదు అని కొందరు చేస్తున్నారు. ఈడ కూడా తాగుతున్నారు. ఒకప్పుడు ఏమి తాగకపోదురు, చెయ్యకపోదురు. ఇప్పుడు కొంతమంది తాగుతున్నారు. వాస్తవం మనం చేసే తప్పులు కూడా ఒప్పుకోవాలి. ఒక్కరు చేసినా అందరికీ వస్తుంది అది.
అవు
కానీ మంచి ఎంతమంది చేసినా అది ఎవరికి కూడా రాదు. కానీ చెడు ఎవరైనా చేస్తుంది ఎమ్మటే అందరికి తెలుస్తుంది. ఒక్కళ్ళు తాగితే అందరు తాగుతారని అనుకుంటారు. కానీ ఉండేటోళ్ళు నిష్టగా ఉంటారు. నెల రోజులు ఒక పొద్దు నిష్టగా ఉంటారు.
అవు
కొంతమంది అయితే తాగుతున్నారు ఈడ, కానీ అది తాగకుండా ఉంటే బాగుండు. మెయిన్గా ఇంత పెద్ద పుణ్యక్షేత్రం ఈ దగ్గరలో వైన్స్ పెట్టడం కూడా చాలా బాధాకరం.
వాయించి కూడా పెట్టిరా
ఒకప్పుడు ఈడ ఒకటి కాదు రెండు రెండు ఉంటాయి.
ఊరిని ఎంత సిగ్గు తప్పిన గవర్నమెంట్ తయారైందిరా నాయన. కొమిరేలు అంటే ఒక పవిత్రమైన దేవస్థానం ఉండే, కానీ కొమిరేలు కాడ కూడా వైన్స్ పెట్టిరు అంటే మీకు నోట్లు కావాలి కానీ దేవుని మీద భక్తి లేకుండా అయింది. కానీ వెనకటికి కొమిరేలు కాడ కనీసం సుక్క ముక్క అనేది లేకపోతుండే. కొండపోచమ్మ పోయినాకనే బోనం చేసిన తర్వాతనే ఆటను కోసినాకనే మందు గింజ తాగుతుండే.
ఆ సుక్క ముక్క కూడా హైదరాబాద్ నుంచి వచ్చేటోళ్ళు ఈ నెల రోజులు ఒక పొద్దు పట్టేటోళ్ళు ఆడ సుక్క ముక్క అనేది ఉండేది. కానీ ఇక్కడ వరంగల్ నుంచి కరీంనగర్ నుంచి వచ్చే వాళ్ళైతే కొమరెల్లికి పోయి మళ్ళీ ఇంటికి పోయేదాకా వారం వెళ్ళేదాకా తినకపోదురు వెనకటి పెద్దలు. కొమరెల్లికి వస్తే వారం వెళ్ళేదాకా బండారు ఉంటుంది ఆయనదని చెప్పి కౌసునీసు ముట్టొద్దని అట్లనే మళ్ళీ పోయేటోళ్ళు.
అవు
కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఒక నెల రోజులు ఒక పొద్దు ఆడ అమ్మవారిని కూడా మొక్కులు, యాటలు, కోళ్ళు మొక్కులు ఉంటాయి కదా, మొక్కు చెల్లించుకోవడానికి తర్వాత షురు అయింది. కానీ ఇక్కడ వరంగల్ వాళ్ళు కరీంనగర్ వాళ్ళు అయితే వారం వెళ్ళేదాకా తినకపోదురు, ఇంటికి పోయి మళ్ళీ మారు పండుగ చేసుకొని తిందురు. కాకపోతే ఇప్పుడు కొండపోచమ్మ కాడ అంటే సరే నెల రోజులు ఒక పొద్దున్నారు. మా శివసత్తుల దాంట్లో కూడా ఎంతో మంది తాగుతున్నారు. మా దాంట్లో ఎంతో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. ఆ పెద్దవాళ్ళల్లో కూడా కొందరు గ్రహించి అందరు చెప్తే కూడా బాగుంటుంది. శివసత్తులలో కొంచెం విలువలు కూడా పోతున్నాయి.
శరణార్థి స్వామి మంచి ముచ్చట చెప్పినా మరి ఏదేమైనా కూడా సామ్ అయితే రెండు ముచ్చట్లు అయితే మంచిగా చెప్పిండు. రైట్, మరి ఇంకొక ముచ్చట అడుచుకుంటే హైదరాబాద్ పట్టణానికి వెళ్ళి వచ్చిరంట, మళ్ళీ ఎట్లా వచ్చిర్రో ఎవరెవరు వచ్చిర్రో అడుచుకుంటే. నమస్తే పెద్దమనిషి, ఏం పేరే, ఎట్లున్నావు?
నమస్తే. నమస్తే యాదయ్య. బాగున్నాను.
ఎవరెవరు వచ్చిర్రు కొమరేలు జాతరకు?
అందరం వచ్చినాము, పిల్లలు గిల్లలు అందరు, కొడుకులు కోడళ్ళు, ఇద్దరు కొడుకులు, అందరు పెళ్ళిళ్ళని.
ఏం ఎంతమంది పిల్లలు? పెళ్ళిళ్ళు అయినాయా? మళ్ళీ వాళ్ళిద్దరినే తోలుకొని వస్తావు, నన్ను ఇడిచిపెట్టి వచ్చినావు.
నువ్వు మాకన్నా ముందుగా వచ్చినావు కదా
నువ్వు లేకపోతే నడుస్తావా ఈడ?
నేను లేకపోతే జాతర నడవదా అంటావు.
జాతర నడువది.
అవ్వ ఎట్లున్నావు, ఏం పేరు నీ పేరు?
బాగున్నా. నా పేరు అమృత.
ఎట్లున్నావు, ఎవరెవరు వచ్చారు కొమరేలకి?
బాగున్నా. నేను, మా ఆయన, మా కొడుకులు ఇద్దరు కొమురవెల్లికి వచ్చిన కోడళ్ళు.
ఎన్నేళ్ళ సంది వస్తున్నావు?
నేనా 50 ఏళ్ళ.
50 ఏండ్లు. ఎట్లా అనిపిస్తుంది కొమరేలకి వస్తే ఇంతకు?
మంచిగా అనిపిస్తుంది. ఆయన లేనిది మనం లేము, ఆయన లేనిది మనం లేము, మనం లేము.
ఆయన లేదు మనం లేవంటావు. అన్న నమస్తేనే, ఏం పేరు నీ పేరు, ఎట్లున్నావు చెప్పాలి, ఎవరెవరు వచ్చారు జాతరకు,
నమస్తే నమస్తే. శరణ్ యాదవ్. బాగున్నా. నేను, నాన్న, అమ్మ,
ఎట్లున్నాయి మళ్ళీ సవలతులు ఈడ?
మంచిగానే ఉన్నది. ఇయర్ ఇయర్ కొంచెం అభివృద్ధి అవుతుంది, డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది అంటావు. అన్న నమస్తేనే. ఏం పేరు నీ పేరు?
నమస్తే నమస్తే. కన్నయ్య.
ఎట్లున్నావు?
బాగున్నా.
మన నీట్గా ఉన్నావు, కిందికెళ్ళి మీ దాకా.
అంతనే ఉండాలిగా.
ఈసారి ఏం ఊగలేదా?
లే, సెకండ్ వారం వస్తా.
ఎందుకు? రెండో వారం వస్తావు.
దర్శనానికి.
ఓయ్యా మీకు తెలుసా, గీన కూడా శివసత్తే బోనం ఎత్తుకొని ఉన్నట మామూలు ఉండ జోరు జారు తీన్ మారు ఉంటది. కానీ రెండో వారం వచ్చి బోనం చేసి ఊతాడట. సరే మళ్ళీగా రైట్. మరో Shiva Sattulu కూడా మనతో పాటు. అమ్మ నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. శోభ, సికింద్రాబాద్, దుండిగల్, డబుల్ బెడ్రూమ్.
శోభ. ఏ ఊరికి వెళ్ళి వచ్చినావు? సికింద్రాబాద్ దుండిగల్. ఎంతమంది వచ్చారు? ఎవరెవరు వచ్చారు?
మేము మా అక్క చెల్లెలు అందరం వచ్చినాం. నా బిడ్డ వచ్చింది. 26 సంవత్సరాల నుంచి వస్తున్నాం.
26 సంవత్సరాలు.
26 సంవత్సరాల నుంచి వస్తున్నాం. మాకు ఎప్పుడు వచ్చినా కానీ సంతోషమైన దర్శనం. మాకు అన్ని మంచిగానే ఉంటాయి. ఇంతవరకు ఏ లోటు రాలే. ఏది వచ్చినా ఏ మంచిగా వస్తుంది.
అమ్మ నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న, నా పేరు వైష్ణవి. నేను సికింద్రాబాద్ తిరుమలగిరి ఏరియా నుంచి వచ్చిన. మా అక్క చెల్లెళ్ళము, మా ఫ్రెండ్స్గా అందరం వచ్చినాము. 2 రోజులు అయింది. మరి అమ్మవారి దర్శనము, మల్లన్న దర్శనం బాగా జరిగింది. పటాలు తొక్కినాం, అగ్గిగుండాలు తొక్కినాం. ఇప్పుడు కొండపోచమ్మ దగ్గరికి వెళ్తున్నాము, పోతున్నాం.
కొండపోచమ్మ కాడికి పోతున్నాం. నమస్తే అమ్మా, ఏం పేరు నీ పేరు?
నమస్తే, నా పేరు అనిత, తిరుమలగిరి విలేజ్ నుంచి వచ్చిన. మేము మా ఫ్యామిలీ మొత్తం మా ఫ్రెండ్స్తో ఎవ్రీ ఇయర్ వస్తాము. ఇక్కడ మంచి దర్శనం అయింది. ఇప్పుడు కొండపోచమ్మ దగ్గర దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి వెళ్తాం.
రైట్. మనకి అన్న చూస్తే ఇంకా గ్యాంగ్ నేసుకొని మొత్తం పైల్వాన్ లెక్క వస్తుండే నడుచుకుంటా. అన్న నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నమస్తే అన్న, సాయినాథ్ మోత్కుల, తుమ్కుంట.
ఏడికెళ్ళి వచ్చినావు? తుమ్ముకుంటా. ఎవరెవరు వచ్చారు?
ఇంట్లో అందరం దోస్తులు అందరు వచ్చారు, మా అల్లులు ఇట్లా అందరు.
దోస్తులు అందరూ వచ్చారు. అంటే ఈ సంవత్సరం వచ్చినా ప్రతి సంవత్సరం ఎన్నేళ్ళ సంది వస్తున్నావు?
ప్రతిసారి వస్తా, ప్రతిసారి. నేను చిన్నప్పటి నుంచి వస్తా, పుట్టినప్పటి నుండి.
చిన్నగా ఉన్నప్పటి సంది. అసలు కొమురవెల్లి జాతరకి ఎందుకు రావాలనిపిస్తుంది?
మల్లన్న భక్తుల మేమే, మా ఇంటి దైవం మల్లన్న.
మల్లన్న భక్తునివి, ఇంటి దైవం.
ఇంటి దైవం.
మరి ఎన్ని రోజులు చదువు నిష్ట నియమాలతో ఉంటావు?
నా 41 రోజు ఉంటాను.
41 రోజు. కౌసు ముట్టవు, నీసు ముట్టవు.
కౌసు ముట్టం, మందం, నీసు ఏది ఎవరైనా సస్య హోము దేనికి పోను ఇక 40 రోజులు.
సట్టి ఇన్నారులా కొమురవెల్లి మల్లన్న నమ్ముకుంటే 41 రోజులు మందు ముట్టే లేదు, కౌసు ముట్టే లేదు, ఏదేమైనా కూడా ఏడుకోకుండా నిష్ట నియమాలతో ఉంటాం, మా మల్లనని నమ్ముకుంటామని చెప్పేసి రెండు ముచ్చట్లు చెప్పిండు తమ్ముడు.
సట్టి.
ఇక కొమురవెల్లికి వచ్చిర్రు అంటే చాలు, కొమురవెల్లికి వచ్చినాక తప్పకుండా వెనక కానొస్తున్న గోపురాన్ని అయితే స్టేటస్లా, ఇన్స్టాగ్రామ్లా, ఫేస్బుక్లా, రీల్స్లా పెట్టింది ఆకుకోరు. ఎందుకంటే కొమురవెల్లి మల్లన్న దగ్గరకు వచ్చిన దర్శనం చేసుకున్న అంటే గుర్తు ఏమని ఉందంటే గోపురం. ఇక పైన సూర్మాను గుండు, సుక్కలాది పర్వతం సూర్మాను గుండు పైకి పైన ఎక్కి అక్కడ ఫోటోలు దిగుతారు, ఇక్కడ ఫోటోలు దిగుతారు. ఫోటోలు దిగడానికి ముఖ్యంగా మన గుర్తుందంటే మన గోపురం అన్నమాట. ఏదేమైనా కూడా మరి కొమురవెల్లి జాతర అయితే మొదలైపోయింది. భక్తులు అయితే మొదటి వారం జోరుదారు తీన్మారు Shiva Sattulu సిగాలతోటి బోనాలతోటి ఇవాళ పొద్దుగాల అగ్నిగుండాలు అయితే ధూమ్ ధామైనాయి. మొత్తం మీద అయితే ఫస్ట్ వారం అయిపోయింది.
ఇక రెండో వారం ఉంది, మూడో వారం ఉంది, వారం వారం వచ్చే భక్తులు జాగ్రత్తగా రర్రి. మళ్ళీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే సవలతులను బాగానే ఏర్పాటు చేసిరు. కొన్ని సవలతులు అయితే తక్కువన్నాయని చెప్పేసి ప్రజలు అయితే చాలా మంది అంటున్నారు. రైట్, మరి ఇక లోపలికి అయితే వచ్చిన మీ అందరికీ గంగరేగు చెట్టు చూపిస్తే దరిగా గంగరేగు చెట్టు ఓయమ్మో. మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు అందరూ కూడా ఏదేమైనా కూడా వాళ్ళకు ఉన్నటువంటి మొక్కులు అన్ని A to Z కూడా గంగరేగు చెట్టు కాడికి వచ్చి ఆ మొక్కు మొక్కి ఆ గంగరేగు చెట్టు దగ్గర మరి పూలదండ తీసి పైకేసి చుట్టుముట్టు తిరుగుకుంటా స్వామి మరి నాకు వచ్చేతాపకాలో కొడుకు కావాలి బిడ్డ కావాలని చెప్పేసి చాలా మంది మొక్కుతుంటారు. గట్ల ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా మందికి అయితే కొడుకులు అవుతారు, బిడ్డలు అవుతారు. బిడ్డలు అయిన వాళ్ళు కూడా కొడుకులు అయిన వాళ్ళు కూడా కూర మీసాలు మంచిగా వెండితోటి చేసి, కూర మీసాలు మంచిగా వెండితోటి చేసి ఆ ఉండీలు వేస్తారు, ఓడి బియ్యం పోస్తారు. మొత్తం ఏదేమైనా కూడా కొమురవెల్లి మల్లన్న జాతర అంటేనే జోరుదారు తీన్మారు ఉంటది. ఒక్క పారికి అట్లా పోయి చూద్దాం పరిగా. రైట్, మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది వాళ్ళ ఉపాసన సత్తు వాటికి అట్లా వాడిగా పటాలు వేయించుకుంటారు. పటాలు వేయించుకొని అట్లా కూర్చొని నింబలంగా ఒగ్గు పూజారులతోటి కళ్యాణం చేయించుకుంటారు. ఏదేమైనా కూడా కొమురవెల్లి మల్లికార్జున స్వామి సన్నిధికి చేరుకునే తర్వాత పటాలు వేసుకొని ఆ స్వామి వారి కళ్యాణం చేసి మాకున్నటువంటి పాపాలన్నీ కూడా తెల్లారాల అట్లనే కొడుకులు లేని వాళ్ళు కొడుకులు కావాలి, బిడ్డలు లేని వాళ్ళు బిడ్డలు కావాలని చెప్పేసి మొక్కులు ఉన్న వాళ్ళు మొక్కులు తీసుకుంటారు. రైట్, మరి ఇక చాలా మంది అయితే ఒగ్గు కళాకారులతోటి అంటే పెద్దపటం అంటారు. ఇక్కడ చూడొచ్చు మరి విజువల్స్ లా పెద్దపటం వేసి చాలా మంది ఇట్లా మరి కళ్యాణం కూడా ఇక్కడ చేస్తారు కదా. ఇక లైవ్ లో కూర్చురు Shiva Sattulu, మరి ఇంటోళ్ళు ఉన్నట్టు మరి ఇంతకేమని మొక్కిరో ఏమో, మరి మొక్కు తెల్లారినట్టుంది. చక్కగా వీడికి వచ్చేసి ఇట్లా ఒగ్గు కళాకారులను పట్టుకొని పటం వేసి కళ్యాణం చేపిస్తారు. రైట్, మళ్ళీ ఏదేమైనా మరి ఇక్కడ యువత అంతా కూడా కానొస్తారు. యువతకి ఏదేమైనా కూడా ఏ జాతర కోకున్నా కూడా కొమురవెల్లి మల్లన్న జాతర అంటే మస్తు ఇష్టం. మరి అడుచుకుంటా దోస్తు నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే, అనిల్ కుమార్, హైదరాబాద్.
ఏడికెళ్ళి వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
నిన్న నైట్ వచ్చిన.
ఎవరెవరు వచ్చిర్రు?
మా ఫ్రెండ్స్ వెంబడి వచ్చిన.
దోస్తులు అందరు కలిసి. ఎందుకు మళ్ళీ కొమురవెల్లి జాతరకు రావాలనిపించింది?
ఫస్ట్ టైం వచ్చిన, ఫస్ట్ టైం అందుకోసం వచ్చిన.
ఇంతవరకు ఎప్పుడు రాలేవా?
ఇప్పటికి రాలే, ఫస్ట్ టైం వచ్చిన.
ఎట్లా అనిపిస్తుంది జాతర చూస్తే?
మంచిగా వచ్చిన అన్న.
మంచిగా అనిపిస్తుందా? ఏమని మొక్కినావు?
ఏమని మొక్కాలంటే ఏది కోరుకున్నా అది మొక్కినామన్న.
అన్నా నమస్తేనే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నమస్తే శివ.
శివ, ఎట్లున్నావు?
బాగున్నా.
ఎన్ని రోజులే కొమురవెల్లి జాతరకు రాబట్టి?
2 డేస్ అవుతుంది.
2 రోజుల కింద వచ్చినావు.
అవును.
మరి ఏమేం చేసినావు, ఎట్లెట్లా చేసినావు, ఏమేం చూసినావు?
हिंदी आता 2 दिन हो गया आके, 2 दिन दो बार दर्शन करे और कोंडा पोचम्मा को जाके वहाँ भी दर्शन करे, अच्छा एंजॉय करे, बोनम देके सब देके अब और एक बार दर्शन करके घर को जा रहे हैं। अब मैं आया 3 से 4 बार आया, जो मांग लेते वो पक्का होता मल्लन्ना स्वामी को। हैदराबाद से आए सो हम लोग, हैदराबाद नामपल्ली बेगम बाजार से आए सो।
హైదరాబాద్ సే? నాంపల్లి బేగం బజార్.
हाँ, हर साल आता हूँ मैं, 3 साल से आ रहा हूँ एवरी ईयर।
రైట్, ఏదేమన్నా కూడా హైదరాబాద్లోని బేగం బజార్కి వెళ్ళి వచ్చిండట. ఏదేమైనా కూడా దేవుని మొక్కితే పక్కా తెల్లారుతుంది అంటుండు. అందు గురించి ప్రతిసారి వస్తాడట దేవుని దగ్గరికి. రైట్, మళ్ళీ అక్క నడుచుకుంటా నెత్తి మీద మరిగా ఏమేమి తీసుకొచ్చింది, ఇంతకు దేవునికి ఏమేమి తీసుకొచ్చింది నడుచుకుంటా. అక్క నమస్తే.
నమస్తే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు జానకి.
ఏంది అక్క మరి గంగాళంలో ఏమో నిండా నింపుకొచ్చినావు?
బియ్యము, బండారి, ఓడి బియ్యం స్వామివారికి, బండారి,
ఒడి బియ్యము, మల్లన్న స్వామికి ఒడి బియ్యం. ఎప్పుడు మొక్కినావు, ఏమని మొక్కినావు?
సట్టి సట్టి మొత్తం సంక్రాంతి లేటప్పటి నుంచి సట్టి సట్టి వారాల
సత్తేడు వారాలు నిత్తేడు పూజలు, నీ పూజ మరవనంటావు. ఎన్నేళ్ళ సంది వస్తున్నావు కొమురవెల్లికి?
మేడం. ఓ మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి వస్తున్నాం.
చిన్న ఉన్నప్పుడు సంధి. అవును అక్క, మరి కొమురవెల్లికి ఎందుకు రావాలనిపిస్తుంది?
మా దేవుడు, ఇంటి దేవుడు.
ఇంటి దేవుడు.
మేము ఏది కోరితే అది అవుతుంది.
ఏది కోరుతుంది అవుతుంది.
దేవుడు.
ఎవరెవరు వచ్చారు మళ్ళీ జాతరకు?
ఇగో నేను, మా ఆయన, మా ఆడపిల్ల, మా చెల్లె, మా అమ్మ, మా అన్న, అందరం.
ఓయమ్మ, జాతరను అందరినీ తీసుకొని వచ్చినట్టు.
అందరం.
రైట్, ఏదేమైనా కూడా సత్తేడు వారాలు నిత్తేడు పూజలు ఇంట్లో ఉన్న అక్క చెల్లె మామని అందరినీ తీసుకొని వచ్చిందంట. మొత్తం మీద అయితే కొమురవెల్లి మల్లన్నను మొక్కుకున్న వాళ్ళకైతే కొంగు బంగారం ఎంబడే ఉంటాడట. మరి టీవీ చూసే వాళ్ళు అందరూ కూడా మరి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లిళ్ళు అయితే, వీసాలు రాని వాళ్ళకి వీసాలు అయితే, కొడుకులు పుట్టిన వాళ్ళకి కొడుకులు పుడతారు, ఆడపిల్లలు రాని వాళ్ళకి ఆడపిల్లలు వస్తారు. మొత్తం మీద అయితే మా అక్క మంచిగా పోయి వచ్చింది. శరణ్ దాకా పోయేస్తాం మరిగా.
సరే.
చూసిరు కదా మరి జాతర ఎట్లుంది, జోరుదారు తీన్మారుంది కదా. ఏదేమైనా కొమురవెల్లి మల్లన్న జాతర అంటే కోటి వారాల జాతర, నిత్తేడు వారాలు సత్తేడు పూజలు. అంటే మొదటి వారం జరుగు అయిపోయింది, మొత్తం 7 వారాలు. మొదటి వారం అయితే జాతర ఎట్లుంది అనేది మొత్తం మీద అరుచుకున్నా. మరి శనివారం నాడు అయితే బోనాలు జోరుదారు తీన్మారు అయినాయి. ఆదివారం నాడు కూడా మళ్ళా బోనాలు ఎక్కిస్తారు. సోమవారం అంటే అగ్నిగుండాలు. ఇవాళ అయితే ఫస్ట్ వారం అయిపోయింది. ఆయన పోరగాళ్ళు అయితే చాలా మంది వచ్చారు. ఇప్పుడు యూట్యూబ్లో అయితే ట్రెండింగ్ నడుస్తుంది, కొమురవెల్లి పోవాలి, ఫోటోలు పెట్టాలి. మొత్తం మీద అయితే ముచ్చట నచ్చింది కదా, చూసిన వాళ్ళు అయితే లైక్ చేయరి, కామెంట్ చేయరి. పుట్టమల.